బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా సర్వాధికారి మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఒక శ్రేష్టమైనటువంటి వాక్కు చేత మనల్ని దర్శిస్తూ ఉన్నాడు. ఆయన వాక్కు చేత మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. వాక్కు చేత స్వస్థపరుస్తూ ఉన్నాడు. వాక్కు చేత దీవెనలు మనకు కుమరిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపొస్తల కార్యములు 2వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి బిడ్డలందరికీ కూడా దేవుడు పరిశుద్ధాత్మను ఇచ్చాడంట ప్రియులారు. ఆ పరిశుద్ధాత్మతో వారు నిండుకొనిన వారయ్యి ఆ పరిశుద్ధాత్మ వాక్శక్తిని వారికి అనుగ్రహించిందంట. ఆ వాక్శక్తి వచ్చిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడడానికి దేవుడు గొప్ప శక్తిని వారికి ఇచ్చాడంట ప్రియులారు. అన్య భాషలతో వారు మాట్లాడుతూ ఉన్నారంట. పరిశుద్ధాత్మతో మనం నిండిన తర్వాత దేవుని యొక్క కొలవలేని దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి శక్తుల గనులన్నీ కూడా, వరములన్నీ కూడా మన మీద కుమ్మరించినట్లుగా దేవుడు ఆయన పరిశుద్ధాత్మ శక్తిని సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారు. మన శక్తి అంతా పక్కకు వెళ్ళిపోయి, మన బలమంతా పక్కకు పోయి, మన జ్ఞానమంతా పక్కకు పోయి దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఏమి చేయాలని దేవుడు పరిశుద్ధాత్మను మనకిచ్చాడో అవి నెరవేర్చబడినట్లుగా దేవుడు వాక్శక్తిని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే అపోస్తల కార్యములు 4వ అధ్యాయం 31వ వచనం మనం చదువుకుంటే అక్కడ ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని యొక్క వాక్యమును ధైర్యముగా బోధించిరి అని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధాత్మతో నిండిన వారు తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉంటారంట ప్రియులారా.
ఎక్కడున్నా సరే, ఇంట ఉన్నా, బయట ఉన్నా, కాలేజీలో ఉన్నా, బిజినెస్లో ఉన్నా, పొలములో ఉన్నా, బస్సులో ఉన్నా, ఎక్కడున్నా సరే పరిశుద్ధాత్మతో నిండుకొనినటువంటి వారు తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉంటారని ఈ లేఖనం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు వారు ప్రార్థన చేయుచుండగా ఏం జరిగిందని వ్రాయబడి ఉన్నది అక్కడ? ఆ చోటు కంపించెను, ఆ భూమి కదిలెను, లేక భూకంపం వచ్చెను అని మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం, భక్తుడైనటువంటి పౌలు సీలలు చెరసాలలో వేయబడినప్పుడు వారు దేవుని సన్నిధిలో కీర్తనలు పాడుతూ ప్రార్థించుచుండగా ఖైదీలు వింటూ ఉన్నారు. ఆ టైంలోనే భూకంపం వచ్చెను. తర్వాత చెరసాల సంకెళ్ళన్నీ కూడా, తర్వాత ఆ చెరసాల తలుపులన్నీ కూడా తెరవబడినట్లు, ఖైదీలకు ఉన్నటువంటి బేడీలన్నీ కూడా, గొలుసులన్నీ కూడా ఊడిపోయినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి పౌలు సీలలు చెరసాలలో వేయబడి బంధించబడి ఉండగా వారు ప్రార్థన చేయుచుండగా భూకంపం కలిగి సమస్తము తెగిపోయినట్టు వ్రాయబడి ఉంది. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇలాంటి బంధకాలన్నీ కూడా తెగగొట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ కుటుంబంలో నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, తల్లిని బట్టి, తండ్రిని బట్టి, లేక నీ వ్యక్తిగత జీవితాన్ని బట్టి ఇంకా మాకు మార్పు రాలేదు, ఇంకా మేము దేవునికి లోబడడం లేదు, సరైన రీతిలో ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవుని యొక్క వాక్యాన్ని చదవలేకపోతున్నాం అని టెన్షన్ పడుతూ ఉన్నావేమో, అపవాది నన్ను బంధించింది అనుకుంటూ ఉన్నావేమో. అయితే ఈ బంధకాలన్నీ కూడా అలనాడు పౌలు సీలలు ప్రార్థన చేస్తూ ఉంటే చెరసాల తలుపులు తెరవబడినట్లుగా, భూకంపం వచ్చినట్లుగా అనేకులు దేవుని యొక్క ప్రార్థన బలమును ఎలాగూ గుర్తించేటట్టుగా పౌలు సీలలు కార్యం చేశారో, ప్రభు సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో కూడా ఇట్లాంటి బంధకాలు, వ్యాధిని బట్టి ఉన్నటువంటి బంధకమైన, లేక కరువును బట్టి ఉన్నటువంటి బంధకమైన, అపవాది కలిగించే బంధకమైన, పాపశాప బంధకమైన ఏదైనా సరే ఆ బంధకాల్లో నుండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వారిని, నీ వ్యక్తిగత జీవితాలను విడిపించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అపొస్తల కార్యములు 7వ అధ్యాయం 55వ వచనం మనం చదువుకుంటే, అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసును చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నాను అని అంటూ ఉన్నాడు. భక్తుడైనటువంటి స్తెఫను పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నిండుకున్నటువంటి వారికి గొప్ప ఓర్పును, సహనమును దేవుడు ఇస్తాడు ప్రియులారా. ఇక్కడ స్టెఫెన్ అనేటువంటి భక్తుణ్ణి రాళ్లతో కొడుతూ ఉన్నారు. ఆయన్ని చంపాలని ప్లాన్ చేసి ఆయన విపరీతంగా హింసిస్తూ ఉన్నారు. ఆ టైంలో కూడా ఆయన పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము తెరవబట్ట చూస్తూ ఉన్నాయంట.
దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట కూడా ఆయన చూచానని సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. పరిశుద్ధాత్మతో నిండుకునేటువంటి వారు హింసింపబడ్డానికి లేక శ్రమల పాలు కావడానికి దేవుని కోసం త్యాగపూరితమైనటువంటి భక్తిని వారు కొనసాగిస్తూ ఉన్నారు ప్రియులారా. స్టెఫెను భక్తుడు ఇలాగున కొనసాగిస్తూ ఉండగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆ బాధలోనే, ఆ కష్టంలోనే, ఆ దుఃఖంలోనే, ఆ కన్నీటిలోనే ఆకాశం తెరవబట్ట కూడా దేవుడు చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చోయుట కూడా చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నిండుకొనినటువంటి స్టెఫెను, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని తండ్రి శిలువ మీద వేడుకొనినటువంటి ప్రార్థన స్టెఫెను భక్తుడు కూడా వీరిని క్షమించమని వేడుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మన మీదికి రాగానే అన్ని విషయములలో విడుదల కలుగుతూ ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అన్య భాషలు మాట్లాడేటువంటి వాక్శక్తిని దేవుడు అనుగ్రహిస్తున్నట్టు మనం చూసుకున్నాం. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారు ప్రార్థన చేయుచుండగా భూమి కంపించినట్టు, భూకంపం వచ్చినట్టు, బంధకాలన్నీ తెగిపోయినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చేటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, ప్రభు సన్నిధిలో చేరి మారుమనసు పొంది బాప్తిసం పుచ్చుకొని దేవుని బిడ్డగా, దేవుని సొత్తుగా జీవించాలని తీర్మానం చేసుకున్న ప్రతి వారు కూడా, దేవా నీ శక్తిని, నీ బలాన్ని, నీ ప్రభావమును నాకు అనుగ్రహించి నా ద్వారా ఏ ఘనకార్యాలు మీరు చేయాలని నిశ్చయించుకున్నారు వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో కొనసాగించని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడం వలన దేవుని యొక్క శక్తిని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉంటామని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఇక మీదట దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుదుంగాక, వాక్శక్తిని పొందుదుంగాక. పరిశుద్ధాత్మతో నిండుకున్న ప్రతి వారి జీవితాల్లో దేవుడు అద్భుతములు, ఆశ్చర్య కార్యములు విరివిగా చేయబోతున్నాడు. దైవ దర్శనమును దేవుడు చూపించబోతూ ఉన్నాడు. అలాగే గొప్ప ఓర్పును, సహనమును కూడా భక్తులకు ఇచ్చినట్టుగా ప్రభు సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరికీ కూడా దేవుడు అట్టి గొప్ప ఆత్మీయ బలమును, ఓర్పును, సహనాన్ని కూడా దేవుడు ఇస్తున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అలాంటి గొప్ప శక్తిని, ప్రార్థనా బలమును, పరిపూర్ణ విశ్వాసమును కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం జీవించినట్లుగా ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించబోతున్నాడు. అలాగూ భక్తులు ఎలాగున పరిశుద్ధాత్మతో నిండుకొని దేవునికి మహిమ తెచ్చారో ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించుతుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రంతయు మీ రెక్కల నీళ్ళు మమ్మల్ని కాపాడి కనికరించి మంచి నిద్రను మనశ్శాంతినిచ్చి వేకుని తట్టు లేపిన దేవా మీకు స్తోత్రాలు. మాకంటే ఘనులు గొప్పవారెందరో మరణించి మట్టికి మన్నైపోయారు. కేవలం మీ కృప ద్వారా మాత్రమే మమ్మల్ని సజీవులుగా నిలబెట్టుకొని ఈ శుభదినాన మరొకసారి మీ నామమును జ్ఞాపకం చేసుకుని కృపనిచ్చారయ్యా. కోట్లాది వందనములు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ శుభదినాన తండ్రి మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి పరలోకపు వర్తమానములకై స్తోత్రాలు. నిజముగా నా తండ్రి మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా ఎంతోమంది పరిశుద్ధాత్మను పొందాలని, మీ సన్నిధిలో బలమైన ప్రార్థనలు చేయాలని, మీ నామాన్ని కీర్తించాలని, మీ నామాన్ని ప్రకటించాలని, మిమ్మును ఆరాధించాలని ఆశతో ఆరాటముతో నిండి ఉన్న ప్రతి బిడ్డ ప్రాణాత్మ దేహములకు నెమ్మది కలుగునట్లుగా మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలు పొందినట్లుగా మహిమ కార్యం జరిగించమని, ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని, మీ బిడ్డలను తండ్రి తెప్పరిల్ల చేయమని, తండ్రి నిరాశలో నిస్పృహలో ఉన్న ప్రతి బిడ్డను లేవనెత్తమని, మీ పరిశుద్ధాత్మను నిశ్చయముగా మీ బిడ్డలకు అనుగ్రహించమని, భక్తుల జీవితాల్లో మీరు చేసినటువంటి అద్భుత కార్యములు మీ బిడ్డల జీవితాల్లో కూడా జరిగించమని, మీ దర్శనమును ప్రసాదించమని, భక్తులు ఎట్టి ఓర్పును సహనమును కలిగి మీ పరిశుద్ధాత్మ ద్వారా మహిమ కార్యాలు తండ్రి జరిగించారు. అలాగు తండ్రి మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరి జీవితాల్లో కూడా మహిమ కార్యములు జరుగునుగాక. మీ బిడ్డలు మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించుదురుగాక. వారికున్న వ్యాధులు బాధలు బలహీనతలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడునుగాక. మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. వారి కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీరుస్తూ రాకపోకల్లో తోడుంచి విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్లో తండ్రి, జాబ్ విషయంలో, ప్రమోషను, బిజినెస్ తండ్రి, మ్యారేజ్, సంతానం అన్ని విషయంలో ఊహ కందనటువంటి మహిమ కార్యములు వారి జీవితాల్లో జరుగునుగాక. నా యేసు రక్షకుడా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును సంపూర్ణమైన మీ ఆశీర్వాదపు జల్లులు ప్రసాదించి మేలుతో ప్రతి బిడ్డను తృప్తిపరిచే మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.